ఇప్పుడు ఇవాళ 10 సంవత్సరాలు గడుస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఆల్మోస్ట్ 92% ఆఫ్ the farmers వీళ్ళ గత ప్రభుత్వ విధానాలు ఇది కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ దీన్ని గుర్తిస్తుంది. కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ రూపాయల మద్దతు ధర మేము ప్రకటిస్తున్నాం, కల్పిస్తూ ఉంటున్నాం. మేము వీళ్ళ పసుపే కానీ చక్కెర కర్మ. నేను అరవింద్ గారు రేపేం చేస్తావు కాదు, నిన్నటి వరకు నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నావు కాబట్టి. నిన్న ఒక పత్రికా ప్రకటన చూసింది నేను. వీళ్ళ కాయల పడ్డ పరిశ్రమను పునఃప్రారంభం చేయటానికి కేంద్ర ప్రభుత్వానికి ఒక విధానం ఉన్నది. మీ జాతీయ స్థాయిలో 66 చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేసినామని చెప్పని పేర్కొన్నారు. మరి నేను అడుగుతున్నా అరవింద్ గారిని, నువ్వు జాతీయ స్థాయిలో కాయల పడ్డ పరిశ్రమలను పునఃప్రారంభం చేయడానికి ఒక విధానం ఉన్నది వాస్తవం. మనం నిజామాబాద్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నీ పార్లమెంటరీ నియోజకవర్గంలో 2 చక్కెర కర్మాగారాలు మూతపడ్డాయి, బోధన్ కానీ మెట్పల్లి కానీ. ఈ పునఃప్రారంభానికి సంబంధించి కేంద్రంలో ఒక విధానం అంటూ ఉండి దేశంలో ఇతర ప్రాంతాలలో చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేయబడి మరి ఇక్కడ ఎందుకు చేయలేదే? ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, వీళ్ళ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నాకు మరొక్కసారి అవకాశం ఇవ్వండి, నేను చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేస్తా అని చెప్పని. ఇక ప్రజలు నీకు 5 సంవత్సరాల అవకాశం ఇచ్చింది, ఒక పర్యాయం నీ పనితనం చూసిండ్రు. సాలీగా సాలీగా ఇలా రాష్ట్రంలో అదృష్టం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆకాంక్షలు 2 పర్యాయాల అవకాశం ఇస్తే టీఆర్ఎస్ పార్టీ నెరవేర్చలేకపోయింది. ఇలా ప్రజలు మార్పు కోరిండ్రు. స్థానికంగా మా భూపతి రెడ్డి గారు ఏదైతే శాసనసభ్యుడికి ఎంపికైండు, ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారానికి పాటుపడే విధంగా చెప్పంటూ నేను చక్కెర కర్మాగారాల పునఃప్రారంభానికి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మేము ఆల్రెడీ ఒక కార్యాచరణ రూపొందించి మేము 25 డిసెంబర్లోగా 2025 డిసెంబర్లోగా క్రషింగ్ ఆరంభం చేయబడే విధంగా ఏదైతుందో మేము క్యాలెండర్ ప్రకటించడం చెప్పండి. నేను పసుపు బోర్డు గురించి చెప్తాడా? మీతో అరవింద్ గారు బాండ్ రాసి ఇచ్చిందా అంటే ఒక కొత్త విధానాన్ని తెరపైకి తెచ్చిండు రాజకీయంగా. 5 రోజులలో ఏదైతుందో నేను పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాను, పసుపుకు మద్దతు ధర ప్రకటింపజేస్తా అని చెప్పి అన్నాడు, ఎర్రజొన్నలకు మద్దతు ధర ప్రకటింపజేస్తా అని చెప్పాను అన్నాడు. 5 సంవత్సరాలు గడిచిందే.
వీళ్ళు మోడీ గారితో ఏదైతుందో నేను పసుపు బోర్డు ఏర్పాటు చేయబోతున్నాం అని ఒక ఉత్తర్వులు జారీ చేయించాను. అందులో నువ్వు ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నావు? ఇందూరు గడ్డ మీద ఏర్పాటు చేయబోతున్నావా? అలహాబాద్లో ఏర్పాటు చేయబోతున్నావా? There is no clarity at all. నువ్వు 5 సంవత్సరాల కాలంలో ఏ పసుపు బోర్డు ఏర్పాటు అనేటువంటి ఒక నినాదంతో నువ్వు ఎంపిక కావడం జరిగిందో ఆ పసుపు బోర్డు ఇంతవరకు ఏదైతుందో ఆరంభం కాలేదు. ఇవాళ ఇది జాతీయ స్థాయిలో ఎంపిక కాబడేటువంటి ఒక ఎన్నిక కాదు. కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అటు భారతీయ జనతా పార్టీ కానీ మా ఆలోచన విధానాలు ఏ విధంగా ఉన్నాయనేది ప్రజలు గమనిస్తారు. ఈ దేశంలో ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం. ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహించడము ఏ రాజకీయ పార్టీ కానీ ప్రధాన బాధ్యత. నువ్వు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించటానికి ఇలా కాంగ్రెస్ పార్టీ కొత్త పార్టీ కాదు. గతంలో యూపీఏ ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో 2004 నుండి 14 వరకు, ఎన్డీఏ పాలన మన 14 నుండి వాళ్ళు 23 వరకు చూసిన బాబు మనం. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహింపచేయబడే విధంగా ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధరకు చట్టబద్ధ, అన్లెస్ దానికి లీగల్ గ్యారంటీ అనేది ఇవ్వడం లేకుంటే ఈ మద్దతు ధరకు గుర్తింపు అనేది ఉండదు. జాతీయ స్థాయిలో ప్రధానంగా రైతాంగం డిమాండ్ చేసేది ఏంటంటే వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధరకు చట్టబద్ధత. బట్ దురదృష్టం ఏంటంటే మోడీ గారి చెవికి ఎక్కడం లేదు అది. ఇవాళ దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దుల్లో సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తున్న బాబు, ఇంతవరకు స్పందన లేదు. వీళ్ళ కిసాన్కి ఆమ్దాని దోగునా కరుంగా అన్నాడు. వీళ్ళ రైతు ఆదాయం రెట్టింపు ముచ్చట పక్కన పెట్టాడు, కానీ పెట్టుబడి మాత్రం రెట్టింపు అయిపోయిందా. ఇవాళ విత్తన ధరలు పెరిగిపోవడమే కానీ, రసాయనిక ఎరువుల ధరలు పెరగడమే కానీ, పెట్రోల్ డీజిల్ ధరలు పెరగడమే కానీ, ఇవాళ అన్ని విధాలు కూడా ఏదైతుందో పెట్టుబడి పెరిగి రైతు అప్పుల ఊబిలోకి నెట్టబడుతున్నాడు. అటువంటి రైతుని ఏదైతుందో రుణ విముక్తులు చేయటం అంటే పంట రుణాలు మాఫీ చేయటం ప్రధాన డిమాండ్ అని చెప్పి అంటున్నాడు. అంటుంది కమతాన్ని పరిగణలోకి తీసుకోకుండా రైతుకు 6,000 మాత్రం ఇస్తామని చెప్పండి. దయచేసి వ్యత్యాసం గమనించండి చెప్పండి. ఇలా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఎకరా 7,500 ఇస్తామని చెప్పని పేర్కొంటున్నాం. మేము రుణమాఫీ పట్ల కూడా స్పష్టత ఇస్తున్నాం. మేము రైతు చెల్లించవలసినటువంటి ఒక అప్పు రుణం ఏదైతుందో చెల్లించవలసిన అవసరం లేకుండా ఆ బ్యాంక్ నుండి ఏదైతుందో ప్రభుత్వం దాన్ని బదలాయింపు చేసుకుని అప్పు బ్యాంకుకు ప్రభుత్వం పూచీకత్తుగా ఉండి రేపు ఖరీఫ్లో కొత్త రుణం ఇప్పించబోతుందని చెప్పండి. అంటే జాతీయ స్థాయిలో కూడా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయబడే విధంగా కాంగ్రెస్ పార్టీ విధానపరమైన నిర్ణయాన్ని ప్రకటించింది. ఏ రకంగా చూసినా కానీ ఇలా భారతీయ జనతా పార్టీ వ్యవసాయ రంగాన రైతాంగానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీతో పోలిక లేదు. మీరు రసాయనిక ఎరువులు తీసుకుంటే సూపర్ 240 రూపాయలు ఉండేనే, అది ఇవాళ 620 రూపాయలు అయింది. అంటే మోర్ దాన్ డబుల్. పొటాష్ ఏదైతుందో 650 ఉండే, ఇలా 1700 అయింది. అంటే టూ టైమ్స్ ఆల్మోస్ట్, రెట్టింపే కాదు, రెట్టింపు కంటే ఎక్కువైపోయింది. అట్లాగే కాంప్లెక్స్ ప్రధానంగా వాడతాం కాంప్లెక్స్ ఎరువులు 28 28 970 రూపాయలు ఉన్నది 1600 రూపాయలు అయింది అంటుంది. అంటే ఆల్మోస్ట్ ఇది కూడా రెట్టింపు అని చెప్పి అంటున్నాయి. యూరియా ఏదైతున్నదో 50 రూపాయలకు ఉండే, సారీ 50 కిలోలు ఉండే బ్యాగే 45 కిలోలు తగ్గించింది. అంటే రైతుకు తెలియకూడదు అని దొంగ దెబ్బ, దొంగ దెబ్బ. ధర కూడా 220 260 చేసిండు. 50 కిలోల బ్యాగ్ 220 రూపీస్ ఉన్న దాన్ని 45 కిలోల బ్యాగ్ 260 రూపాయలు చేసిండు. ఇప్పుడు డీజిల్ ఏదైతుందో మీకు క్రూడ్ ఆయిల్ ధర తగ్గింది అంతర్జాతీయ మార్కెట్లో. మీకు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తగ్గినప్పుడు ఏదైతుందో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలి. అంటే 55 రూపాయలు ఉన్న డీజిల్ వల్ల 97, 98 రూపాయలు అయింది. 70, 75 రూపాయల పెట్రోల్ ఏదైతుందో ఇవాళ 107, 105 రూపాయలు అయింది. అంటే దేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఏదైతుందో ఏ విధంగా కుదించుకుపోతుంది, ఏ విధంగా సామాన్య ప్రజానీకపై భారం పడుతుంది దయచేసి గమనించాలని చెప్పంటున్నారు. వీళ్ళు జాతీయవాద గురించి మాట్లాడతారే, ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నాను నేను. ఇంతవరకు ఏ విధమైనటువంటి ఒక విధానం లేదు. నిన్న భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఎన్నికల ప్రణాళిక ప్రకటించారు. మేము ఆశించినాం కనీసం ఎన్నికల ప్రణాళికలోనైనా రైతాంగానికి కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పన, అట్లాగే ఏదైతున్నదో రసాయనిక ఎరువుల ధరలు తగ్గింపే కానీ, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింపే కానీ, రైతాంగాన్ని రుణమాఫీ చేయడమే కానీ ఇటువంటి కొన్ని అందులో పొందుపరుస్తుందని చెప్పి భావించింది. దురదృష్టం అన్ఫార్చునేట్ ఏంటంటే ఆ అంశం లేదు. మేము రైతాంగానికి పెట్టుబడి 6,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పి ఒకటి పేర్కొన్నాడు ఆయన.
మరి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో ఆయన రైతుకు మొత్తం కమతం ఎంతున్నా 6,000 రూపాయల ఆర్థిక సహకారం, కమతం ఎంతున్నా, ల్యాండ్ హోల్డింగ్ ఎంతున్నా. మరి తెలంగాణలో ఆ విధంగా కాదు. నాకు కొంత చట్టం పట్ల అవగాహన ఉన్నది, సామాన్యులు కల్పించే హక్కులు కల్పింప చేయడం నా బాధ్యత భావిస్తా అని చెప్పండి. ఇవాళ అంటే బేసిక్ ఏదైతుందో నేను నిజామాబాద్కి వెళ్ళి పోటీ చేయాలని ఒక సంకల్పం ఎందుకు వచ్చిందనంటే Jagtial has become part and parcel of Nizamabad. ఈ రీఆర్గనైజేషన్ ఏమైపోయిందన్న అంటే జగిత్యాల వచ్చి నిజామాబాద్లో చేరుకు. నేను స్థానికుని, నాపై ఒత్తిడి వచ్చింది, భూపతానికి తెలుసు అని చెప్పంటారు. నేను చివరి నిమిషం వరకు ఆపి నన్ను ఎంత ప్రెషర్ పెట్టాలని పెట్టిండ్రే. నువ్వు కరీంనగర్ పో, నువ్వు 2 పర్యాలు అక్కడ పోటీ చేసినావు, నీకు సానుభూతి వస్తుంది, అక్కడ బెటర్ ఉంటుంది నీకు, అక్కడ బీఆర్ఎస్ అదేంది బీజేపీ బలహీనంగా ఉన్నది. నేను ఏది బలంగా ఉంది బలహీనం ఉన్నది కాదు, నేను జగిత్యాల గడ్డ బిడ్డను, ఇందూరు గడ్డ బిడ్డను, ఇందూరు గడ్డ బిడ్డ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వస్తుందని చెప్పంటున్నాను. ఈ ప్రాంతానికి సేవ నా బాధ్యత భావిస్తా అని చెప్పంటున్నాను. మీకు రేపు జూలై ఆగస్టు లోపల ఏదైతుందో రేపు విద్యా సంవత్సరం ఆరంభం లోపల ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల ఆరంభం చేయబోతున్నామని చెప్పంటున్నాను. ఫస్ట్ ఆఫ్ my manifesto అంటే మీకు ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల ఆరంభం చేయబోతున్నామని చెప్పంటున్నాను. తదుపరి కార్యాచరణ ఇంజనీరింగ్ కళాశాల ప్రభుత్వ పరంగా మా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడే విధంగా, గల్ఫ్ కార్మికులు ఇక్కడ ప్రాంతకి ఉపాధి లేక ఏదైతుందో దేశం కానీ దేశం పోయి ఉపాధి పొందుతున్నారే. గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు అని చెప్పంటారు. గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు అకాల మరణానికి గురేటువంటి గల్ఫ్ కార్మిక కుటుంబాన్ని ఆదుకోవటానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందింపజేసే కార్యక్రమాన్ని మేము ఆల్రెడీ అమలు చేయాలని పెట్టాం, చేస్తున్నాం. వాళ్ళ పిల్లలకి ఏదైతుందో గురుకుల ఆశ్రమ పాఠశాలలో చేరిక, వైద్య సదుపాయం, సంక్షేమ కార్యక్రమంలో ప్రాధాన్యత. నెక్స్ట్ మాట్లాడుతున్నాడు ఆయన. గతంలో 2 పర్యాలు ఈ ప్రాంతాన్ని శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించాడు. ఇదే రూరల్ నిజామాబాద్ కేంద్రం ఏదైతున్నదో మహిళా డిగ్రీ కళాశాల ఆడబిడ్డల విద్య సౌకర్యం కల్పింపజేయాల్సిన బాధ్యత నీకు లేకుండే నానే. ఇక్కడ ప్రభుత్వ పరంగా ఇంజనీరింగ్ కళాశాల ఆనాడు మేము ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీ, మెడికల్ కళాశాల. మీరు 10 సంవత్సరాల తెలంగాణ పాలనలో ఇంకా మేము ఇది చేసిన ఒక్కటి చెప్పునే. ఈ ప్రాంత రైతాంగాన్ని రూరల్ గోవర్ధన్ గారు రూరల్కు ప్రాతినిధ్యం వహిస్తుంది కదనే, గద్య వహించింది కదా గతంలో. మీరు 21 ప్యాకేజ్తో ఏదైతుందో నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం దాదాపు 2 లక్షల ఎకరాల పైచిలుకు ఏదైతుందో సాగు వినియోగమయ్యేటువంటి అవకాశం ఉందా?
కేవలం సరే గోవర్ధన్ చొరవ చూపెట్టలేకపోవటం, టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం. గోవర్ధన్ ఇంతవరకు ఆయన పదవి కావాలి తప్ప ఆయన ప్రజల సంక్షేమం ఎందుకు ఆయనకు? నువ్వు ఆర్టీసీ చైర్మన్ బాధ్యతలు నిర్వర్తించిన ఈనాడైనా ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని ఆలోచన చేసినావే? నువ్వు ఆర్టీసీ చైర్మన్ బాధ్యత నిర్వర్తించినావు కదా, ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పింపచేయాలని ఆలోచన చేసినావే? ఆర్టీసీ మూతపడబోయింది, దాన్ని ప్రభుత్వ పరంగా మనం కన్వర్ట్ చేసుకున్నాం. ఇవాళ వాళ్ళకు కావాల్సినటువంటి యొక్క వేత భత్యాలు హక్కులన్నీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పండి. ఇవాళ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం, 500కి సిలిండర్ బుడ్డి సౌకర్యం, ఇలా ఇంటి నిర్మాణ మంజూరీ కార్యక్రమం. కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్న పేపర్ చదివిన ఆయన ఎజెండా ఏదైతుందో 21 ప్యాకేజ్ ఏదైతుందో దాన్ని నిర్మాణం పూర్తి చేయించి సత్వరమే దాన్ని ఆ నీటి సదుపాయం కల్పింపజేసి తన నియోజకవర్గ ప్రజానీకానికి రుణం తీర్చుకుంటారు. సారంగపూర్ చక్కెర కర్మాగారం నేను ఏదైతుందో ఇలా బోధన చక్కెర కారం మెట్టిపోయారంటే ఆయన ఏమంటుడు, సారంగపూర్ సంగతి ఏందని చెప్పండి. ఎస్, అది కూడా ఈ ప్రభుత్వ బాధ్యత అని చెప్పి అంటున్నా. సహకార రంగంలో ఉన్నప్పటికీ కూడా సారంగపూర్ చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేపించిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని చెప్పంటున్నా. భూపతి రెడ్డి గారు చేపట్టే ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పంటున్నాను నేను. ఈ ప్రాంతం కలిగి శాసనసభ్యుడికి ఏదైతుందో ప్రజల మన్ననలతోని రైతాంగం అండదండలతోని అని వాళ్ళ శాసనసభ్యుడికి గెలిచి వచ్చిందని చెప్పంటున్నాను. నేను వారు నాకు తోడుగా నిలవడం చెప్పంటున్నాను. నేను వారికి అండగా నిలవడం, వారు నాకు తోడుగా నిలవడం చెప్పంటున్నా. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో, నిజామాబాద్ గ్రామీణ మీకు ఏదైతే నియోజకవర్గం ఉందో రైతాంగం ఇక్కడ ప్రధానంగా.